Hi, this is Anu, Ayurveda and family coach. ఈరోజు మీకు గట్ గురించి మాట్లాడుకుందాం. గట్ అంటే ఏంటి అసలు? గట్ మనకి బాగా ఉండాలి, గట్ బ్యాక్టీరియా బాగా డెవలప్ అవ్వాలంటే మనం రెగ్యులర్లీ ఏ ఫుడ్స్ తీసుకోవాలి, అండ్ మన డైజెషన్ ఇంప్రూవ్ అవ్వాలన్నా, మన బ్రెయిన్ హెల్త్ కరెక్ట్గా ఉండాలి అన్నా, మన మెంటల్ స్టెబిలిటీ పర్ఫెక్ట్గా ఉండాలి అన్నా, మనం 24 అవర్స్ ఎనర్జీగా ఉండాలి అన్నా, గుడ్ స్లీప్ కావాలి అన్నా మనకి గట్ అనేది చాలా చాలా హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. అయితే అసలు గట్ అంటే ఏంటో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్ అంటే పొట్ట. మన పొట్ట ఉంటుంది కదండి, ఈ పొట్టలో జరిగే మనం తిన్నదంతా కూడా ఇందులోకి వచ్చి ఇక్కడ మనకి ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, కడుపు, పొట్ట. సో అయితే ఇందులో మనకి ఈ ఏదైతే ఉంటుందో మన గట్లో జరిగే ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా జరగాలి అన్నా, అండ్ మన ఈ గట్లో కొంత గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి స్టోర్ అయ్యి ఉండాలి. ఆ గుడ్ బ్యాక్టీరియా పర్ఫెక్ట్గా బాగా సరిపడా గుడ్ బ్యాక్టీరియా మన గట్లో ఉంటేనే మనం హెల్తీగా ఉంటాము. ఎప్పుడైతే మన గట్ హెల్తీగా పర్ఫెక్ట్గా ఉంటుందో అప్పుడు మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కానీ అండ్ మన మెంటల్ స్టెబిలిటీ కానీ రెండు కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. సో అయితే మన గట్ బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలంటే మనకేం కావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రోబయోటిక్స్ ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. మరి ఈ ప్రోబయోటిక్స్ ఎందులో ఉంటాయని మనం మాట్లాడుకుంటే మీకు ఒక లైక్ కేరళ వాళ్ళు అండ్ యూపీ, ఉత్తరప్రదేశ్ ఈ సైడ్ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఇది. సో అదేంటి అంటే కాంజీ. సో ఈ కాంజీని ఎలా ప్రిపేర్ చేస్తారు, దీనికి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలి అని మనం మాట్లాడుకుంటే బ్లాక్ క్యారెట్ వాడుతూ ఉంటారు అటు సైడ్ వాళ్ళు. బట్ మనకు అది కొంచెం దొరకడం కష్టం కాబట్టి మనం నార్మల్ క్యారెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బీట్రూట్, అండ్ థర్డ్ వన్ వచ్చేసి లైట్గా మనకి పింక్ సాల్ట్. సో అయితే ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే చక్కగా క్యారెట్ అండ్ బీట్రూట్ని లైట్గా బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని మిక్సర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఆ తరువాత దాన్ని మీరు వడకట్టన అవసరం లేదు. వడకట్టకుండా అలానే ఒక బౌల్లో వేసేసేసి, బౌల్లో కానీ లేదు అంటే మనం ఫర్మెంట్ చేసుకునే కొన్ని జార్స్ కానీ బాటిల్స్ కానీ ఉంటాయి కదా, సో అందులో వేసేసుకొని అందులో ఒక స్పూను, అంటే మీది ఎక్కువ లీటర్ అలా ఉంటేనేమో ఒక స్పూన్కి కొంచెం తక్కువ వేయండి, అదే ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువైతే ఫుల్ స్పూన్ వేసేసుకోండి. లేదు అంటే ఒక 2-3 పించెస్ అయినా క్వాంటిటీస్ని బట్టి సాల్ట్ని మీరు యాడ్ చేసుకోండి అందులో. అలా వేసేసుకొని తిప్పేసేసి దానిపైన మూత పెట్టేయండి. మళ్ళీ ఒక 5 to 6 hours తర్వాత మళ్ళీ దానిపైన ఉన్న ఆ మూతలు తీసేసేసి మళ్ళీ చక్కగా స్పూన్తో తిప్పేసేసేయండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలానే మూత తీసేసి తిప్పేసేసి చక్కగా వడకట్టి ఒక గ్లాసులో పెట్టేసేసుకోండి దాన్ని. తరువాత మళ్ళీ ఆఫ్టర్నూన్ అలాగా అంటే మినిమం ఒక 30 to 35 hours దాన్ని అలా ఫర్మెంట్ చేసిన తరువాత బాగా వడకట్టేసేసుకొని ఒక గ్లాస్లో ఒక ప్లేట్ పెట్టేసి ఒక 2 to 3 hours అలా ఉంచేసి ఆ లిక్విడ్ని కనుక మీరు ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే అలానే కన్జ్యూమ్ చేయొచ్చు. ఇలాగ మీరు ఇలా చేసుకొని తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ ఫర్మెంట్ అయిన దాంట్లో బాగా మీకు ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. ఇది one of the tip. And second tip వచ్చేసి రాగి అంబలి, రాగి జావలు తింటాం కదా. అయితే మనం ఏం చేస్తామంటే ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు చేసేసుకొని తీసుకుంటాము. అలా కాకుండా చక్కగా మనం నైట్ పూట ఒక మట్టి కుండలో రాగి పిండి వేసి రాగి జావను కాచి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేయాలి. దాన్ని కదిలించకుండా అలా మూత పెట్టేసేసి ఉదయాన్నే చక్కగా మూత తీసేసి చూస్తే అది మనకి కొంచెం పుల్లటి ఫ్లేవర్ అనేది వస్తుంది, కొంచెం పులుస్తుంది. అలా పులిచిన ఆ రాగి జావలో, ఆ మట్టి కుండలో చేసిన రాగి జావలో మనకి ఇంకా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అయితే ఇంకా రాగి జావలో ఏం చేయాలి అంటే ఒక 2 to 3 tablespoons of curd తీసేసుకొని చక్కగా మనము కవ్వంతో ఒక బౌల్లో వేసేసుకొని ఇలా చిలికేసేసుకొని, చిలికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఏవైతే చివరికి అవి మనకి బటర్ మిల్క్ టైప్ అవుతాయి. సో ఆ బటర్ మిల్క్ని తీసేసి మనం ఈ ఫర్మెంట్ చేసుకుని ఈ రాగి జావలో కలిపేసేసుకొని చక్కగా దాంట్లో మనము ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని తీసుకున్నాం అనుకోండి, మనకి కాల్షియము అండ్ ఫైబరు అన్నీ మన బాడీకి అబ్జార్బ్ అవుతాయి. సో మనం హెల్తీగా ఉంటాము. మనం ఇంకా కాల్షియం ట్యాబ్లెట్స్ ఇవేమీ తీసుకునే పని లేకుండా వీటిలోనే మనకి చాలా బాగా పుష్కలంగా ఇవన్నీ అబ్జార్బ్ అవుతాయి. అండ్ ప్రోబయోటిక్స్ కూడా మనకి ఎక్కువగా ఇందులో లభిస్తాయి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి పెరుగన్నం. చక్కగా మనకి పెరుగన్నం వెనకటి రోజుల్లో చూసుకుంటే మన పెద్దవాళ్ళు నైట్ పూట అందరూ ఫుడ్ తినేసిన తర్వాత మిగిలిన రైస్ ఉంటుంది కదా, ఆ రైస్లో చక్కగా మిగిలిపోయిన పెరుగు, మిగిలిపోయిన అన్నము అంతా ఒక బౌల్లో వేసేసి అంత ఉప్పు కొంచెం వేసేసి ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి కలిపి మూతపెట్టి పక్కన పెట్టేవాళ్ళు. ఉదయాన్నే పొలానికి వెళ్తున్న ఎవరైతే అగ్రికల్చర్ ఉంటుందో వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ వెళ్తుంటారు కొంతమంది పెద్దవాళ్ళు. సో ఆ టైంలో ఏం చేసేవాళ్ళు అంటే చక్కగా ఈ పెరుగన్నం తినేసి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి చక్కగా పని చేసుకునే వాళ్ళు. వాళ్ళు అసలు అలసిపోరు, చాలా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కూడా ఉంటారు చూడడానికి. సో ఇది కూడా one of the probiotic food అని మనం చెప్పుకోవచ్చు. అయితే దీన్ని మరి అప్పట్లో అది ఉంది కాబట్టి అలా చేశారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా చేసుకోవాలి అని అంటే చక్కగా మనం నైట్ అన్నము వండుకుంటాం కదా, అందులో కొంచెం ఎక్కువ క్వాంటిటీ రైస్ మనం కుక్ చేసేసుకొని అందులో మనం నైట్ ఏం చేస్తాము అంటే పాలు ఉంటాయి కదా, సో చక్కగా కాచిన పాలు అన్నంలో పోసేసి కొంచెం ఒక స్పూన్ కర్డ్ వేసేసి తిప్పేసేసి పైన ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ పెట్టి మూత పెట్టేసేసి పక్కన పెట్టేయండి. ఉదయాన్నే మీరు లేచిన తర్వాత 7, 8 ఆ టైంలో కనుక ఆ ప్లేట్ రిమూవ్ చేసేసి చక్కగా చూస్తే అది మొత్తం గడ్డలాగా తయారై ఉంటుంది. చక్కగా బ్రష్ చేసుకుని అది తిన్నా కూడా మీకు ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. అండ్ బాడీలో హీటు తగ్గుతుంది. అండ్ దానితో పాటు దాంట్లో గుడ్ ఫ్యాట్ కూడా స్టోర్ అయ్యి ఉండడం వల్ల ఏమవుతుంది అంటే స్కిన్, బాడీ చాలా గ్లోగా కూడా కనపడుతుంది. ఇది ఒకటి. సో ఇవి కాకుండా ఇంకా ఎందులో ఉంటాయి ప్రోబయోటిక్స్ అని మనం మాట్లాడుకుంటే ఇడ్లీలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయని అంటారు. కార్బోహైడ్రేట్స్ కన్నా కూడా ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి మనకి. ఎందుకంటే మనం ఇడ్లీ పిండిని నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి అది పులుస్తుంది. సో కాబట్టి అందులో కూడా మనకి ప్రోబయోటిక్ ఉంటుంది. ఇంకా వచ్చేసి మనకి పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు. సో నిల్వ పచ్చళ్ళలో కూడా ప్రోబయోటిక్స్ బాగానే ఉంటాయి. కాకపోతే ఆ నిల్వ పచ్చళ్ళు మీకుండే హెల్త్ కండిషన్ బట్టి కొన్ని తినమంటారు, కొంతమంది తినవద్దు అంటారు. బట్ ఏదైనప్పటికీ కూడా దాంట్లో లిమిటెడ్ సాల్టు, కారము మనం యాడ్ చేసుకొని కనుకుంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇవండి మన గట్ కరెక్ట్గా ఉండాలి అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మనకి ప్రోబయోటిక్స్. సో మనకి ప్రోబయోటిక్స్ బాగా పర్ఫెక్ట్గా ఉంటేనే మన గట్లో మనము హెల్తీగా ఉంటాము. ఎప్పుడైతే మన గట్ పర్ఫెక్ట్గా, కరెక్ట్గా, హెల్తీగా ఉంటుందో అప్పుడు మన బ్రెయిన్ కూడా కరెక్ట్గా ఉంటుంది. వన్స్ మన గట్ డిస్టర్బ్ అయింది అని అనుకోండి, చాలా ఇబ్బందులు పడాలి. చాలామంది డబ్బున్న వాళ్ళు కూడా ఈ ప్రోబయోటిక్స్ తక్కువయ్యి, గట్ బ్యాక్టీరియా తక్కువయ్యి చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళని చాలామందిని చూసున్నాము. సో అందుకని కొంచెం మీ గట్ను మీరు న్యాచురల్లీ ఇంట్లో ఉండే వాటితోటే హోమ్ రెమెడీస్ ప్రిపేర్ చేసుకొని మీ గట్ను మీరు డెవలప్ చేసుకోండి. Thank you.